Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను ఈరోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. మహింద్రా XUV five hundred W ten variant, top end model, రెండు వేల పదహైదు పదో నెల బండి అండి. Second owner vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుందండి. ఆరెంజ్ కలర్ వెహికల్ ఇవి. ఈ కలర్ వెహికల్స్ చాలా వరకు దొరకవు మహీంద్రా ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లో. కానీ వెహికల్ కలర్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. వెహికల్ అంత బాగుంది వెహికల్. Second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై రెండు వేలు తిరిగిందండి. అరవై రెండు వేలు అనేది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. Hundred percent non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ చాలా రేర్గా అయితే దొరుకుతుంది ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లో. ఈ కలర్ చాలా మంది అయితే లైక్ చేస్తారు. చాలా రేర్గా అయితే దొరుకుతుంది. ఇటువంటి కలర్ ఎవరికైనా వెహికల్ కావాలనుకునే వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక forty to fifty percent tyre condition అయితే ఉంది. అది కూడా రెండు వేల పదహైదులో షోరూమ్ నుంచి వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్. వెహికల్కి సీట్లకు ఉన్న కవర్లు కూడా తీయలేదు. అంత నీట్గా అయితే యూజ్ యూజ్ చేసినారు వెహికల్. మేము మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను. లోపల ఇంజన్ చూపిస్తాను, ఇంటీరియర్ చూపిస్తాను, ప్రతిదీ చూపిస్తాను. చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నారు కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగా. कवर निकाल दो ना, निकाल दो, हैंड से निकालो, हैंड से निकालो, निकाल दो, బయట చూడొచ్చు చూడొచ్చండి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషను. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్ సహా అదే విధంగా అయితే ఉంది. మీకు ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చూడొచ్చండి మీరు. ప్రతి చోట కంపెనీ లేబుల్స్ అనేది అదే విధంగా అయితే ఉన్నాయి. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. హెడ్ లైట్ల మీద స్టిక్కర్స్ హెడ్ లైట్ల మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చూడగల బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కానీ కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. చాలా నీట్గా అయితే ఉంది బండి. చాలా నీట్గా అయితే ఉంది బండి. ఇది సైడ్ ఇది ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్.
Vehicle యొక్క సైడ్ లుక్ చూసుకున్నా చాలా నీట్గా అవుతుంది, ఎక్సలెంట్గా అవుతుందండి వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. వెహికల్ యొక్క స్టాండింగ్ అనేది అప్పుడే అర్థమవుతుంది వెహికల్ ఏ విధంగా ఉంది ఏందనేది కూడా. Bumper to bumper original vehicle అండి. అలాయ్ వీల్స్ చూసుకుంటే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి అలాయ్ వీల్స్ కూడా. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక thirty to forty percent tyre condition అయితే ఉందండి. అది కూడా కంపెనీ నుంచి టైర్స్ అయితే ఉన్నాయి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా మహీంద్రా షోరూమ్ ట్రాక్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఎలక్ట్రికల్ అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్ సీట్ ఉన్నది. డ్రైవర్ సైడ్ సీట్ అయితే ఫుల్ వర్కింగ్ అవుతుంది, చూడొచ్చు మీరు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system, keyless entry అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది, చూడొచ్చు. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకుంటే అరవై రెండు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నామంటే ఈ వెహికల్కి ఎనిమిది ఎయిర్ బ్యాగ్ ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Driver side plus co driver side. ఇక్కడ ఫ్రంట్లో పిల్లర్లకి చూడొచ్చు. ఇక్కడ- ఇక్కడ పిల్లర్లకి అయితే వస్తుంది, ప్లస్ అక్కడ సైడ్ పిల్లర్కి అయితే వస్తుంది, ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్ అయితే వస్తాయి. సీట్ కవర్లు వస్తాయి వస్తాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. Reverse camera, company fitted music system అండి ఇది. Company fitted music system, reverse camera కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. Company fitted music system, auto climate control A C ఉంటుంది. వెహికల్కి సన్ రూఫ్ కూడా వస్తుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ కూడా అవైలబుల్ అయితే ఉంటుందండి. చూడొచ్చు మీరు, సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. చూడొచ్చండి. వెహికల్ అయితే చాలా అంటే అంటే చాలా నీట్గా అయితే ఉంది. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Company seat covers, ventilated seats, company seat covers అయితే ఉన్నాయి. Leather seat covers. Vehicle అయితే bumper to bumper original vehicle అండి. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఆరెంజ్ కలర్ వెహికల్ చూడొచ్చండి. వెనకాల కవర్లకు ఉన్న సీట్లకు ఉన్న కవర్ కూడా తీయలేదు. అంత నీట్గా అయితే యూజ్ చేసినారు వెహికల్. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ లైనింగ్, కంపెనీ పంచింగ్ సహా అదే విధంగా అయితే ఉంది. ఒరిజినల్ ఉందండి వెహికల్. ఎక్కడ రస్ట్ అనేది లేదు. ఎక్కడ రస్ట్ అనేది కూడా లేదు వెహికల్కి. అంత నీట్గా అయితే యూజ్ చేసినారు. Bumper to bumper original vehicle.
భయ్యా పకడో. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా, బంపర్ టు బంపర్ వెహికల్ అయితే చూపించడం జరిగింది. వెహికల్ డీటెయిల్స్ ఒక వెహికల్ డీటెయిల్స్ అయితే మరొకసారి చెప్తున్నాను. రెండు వేల పదహైదు model మహింద్రా XUV five hundred W ten variant అండి. Fully loaded vehicle, top end model, second owner vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. డెబ్బై అరవై రెండు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది vehicle. Vehicle hundred percent original vehicle, non accidental vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. ఆరెంజ్ కలర్ వెహికల్ అండి. ఈ వెహికల్ చాలా వరకు దొరకవు. ఈ కలర్ వెహికల్స్ అయితే చాలా వరకు దొరకవు. చాలా మంది ఈ కలర్ వెహికల్ కోసం నాకైతే ఫోన్ చేసినారు, కానీ దొరకలేదని నేను ఎవరికైతే చెప్పలేదు. ఈ వెహికల్ ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర అయితే వచ్చింది. వెహికల్ వీడియో తీయ వీడియో కోసం అయితే నా దగ్గరకు వచ్చింది, అమ్మడానికి అమ్మడానికి కోసం అయితే వచ్చింది. ఈ వెహికల్ అనేది ఇప్పుడైతే ప్రజెంట్ వీడియో తీస్తున్నాను. Vehicle hundred percent original vehicle, non accidental vehicle. నేను వెహికల్ రికార్డ్ చెక్ చేసిన తర్వాతనే ఈ వెహికల్ అయితే యూట్యూబ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. Hundred percent original vehicle, non accidental vehicle. Tyres వచ్చేసి ఒక ఫార్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అవుతుంది. అది కూడా రెండు వేల పదహైదు షోరూమ్ నుంచి టైర్స్ అయితే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఆటో ఫోల్డ్ మిర్రర్స్ ఉంటాయి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్ కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కొనాలనుకునే వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి, అంత బాగుంది. ఒక మాటలో చెప్పాలంటే నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ తీస్తే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అవుతుందండి వెహికల్. అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల డెబ్బై ఐదు వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదు. లక్షల్లో లేదు, యాభై వేలు అరవై వేలు బార్గెనింగ్ కూడా లేదు. ఒక ఇరవై ముప్పై వేలు మాత్రమే బార్గెనింగ్ ఉంది. ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదండి, దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరల వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye. Vehicle యొక్క కండిషన్ చాలా నీట్గా అవుతుందండి.